ఇదేమిటి రాత్రి 11 గంటలైంది, ఇంకా కొంపకు రాలేదు. ఎక్కడ తిరుగుతున్నాడు?
ఇప్పటిదాకా ఎక్కడ తిరిగాడో నాకు తెలియదు గానీ ఇప్పుడు మాత్రం ఇంట్లోనే ఉన్నాడు. జరగండి.
నువ్వు చెప్పేది నేను నమ్మను.
నేను చెప్పింది ఇంకోసారి చెప్పను.
సరే, నువ్వు చెప్పినట్టు ఆడు కొంపలోనే కనుకుంటే తప్పుకో. ఇవాళ ఆడి సంగతి అటో ఇటో తేల్చేస్తా.
ఏమిటో.
దెబ్బ తినిపోయాను రసన్ను. నువ్వు భగవద్గీత వింటున్నావు అని తెలియక నిన్ను బండబూతులు తిట్టేద్దామని ప్రిపేర్ అయిపోయి ఇచ్చాను. Sorry, good night.
Sorry Ghantasala గారు.
అల్లుడు
ఏంటి తలుపు కొడుతుంటే తీయట్లేదు? అప్పుడే ఎక్కేసిందా?
అప్పుడే ఎక్కువ అల్లుడు, ఇంకా రిబ్బన్ కూడా కట్ చేయిందే. అయినా నువ్వేంటి ఎలా వచ్చావు?
నీకు కంపెనీ ఇద్దామని.
నా కంపెనీ నీ కంపెనీ లేక ఎక్కడికి వచ్చాను నిజం చెప్పొచ్చు కదా.
అవును మావయ్య, నాకు ఎప్పటి నుంచో డౌటు, అసలు పక్కన ఎవరు లేకుండా మందెలా తాగుతావు?
ఈ ఒంటరి తాగుడు వెనకాల ఒక తుంటరి ఫ్లాష్ బ్యాక్ ఉందా?
ఏంటి?
మీ అత్తయ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న కొత్తలో ఒక నైట్ 4 పీకేసి ఒంటరిగా తాగలేక 2 గ్లాసులు పట్టుకుని మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఏమి కంపెనీ ఇస్తావా అని అడిగాను.
ఇచ్చిందా?
ఇచ్చింది. కంపెనీ కాదు, విడాకులు. అందుకే అప్పటి నుంచి నేను ఎవరిని కంపెనీ అడగట్లేదు. చీర్స్.
చియర్స్.
ఎవడా అసలు మందు ముహూర్తమే బ్యాడ్గా ఉంది ఇవాళ. ఎవరు కావాలి?
మా బావమరిది సుబ్రహ్మణ్యం గారు ఉన్నారండి?
లేరండి.
పోనీ తాగుబోతు సుబ్బిగాడు ఉన్నాడా?
ఉన్నాడండి.
జోకులాపు. ఏం చేస్తున్నా?
మా బావ ఊహించింది. తమరేంటి ఎలా వచ్చారు?
మా బావమరిది ఊహించింది. పద.
బాబా బావా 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 ఆగు ఆగు బావా, ఇక్కడ కూర్చోవద్దు బావా, అది వాస్తు బాగాలేదు.
ఏంట్రా? ఏ ఓహో, మందు తాగడానికి కూడా వస్తా ఏడినట్టు ఉంది. ఈ గ్లాస్ ఎవరిది?
నాది ఇది నాది.
మరి అదెవరిది? అంటే డబ్బులు సాడుతున్నావా? అబ్బో, ఏంట్రా రా తాగేస్తున్నావా?
లేదే, సోడా కలిపాను.
ఏం కలిపావు?
అంటే వాడు కొంచెం స్ట్రాంగ్గా కావాలంటేను తక్కువ కలిపాను.
వాడెవడు?
నేనే నీ బామ్మరిని. లైట్గా ఉంటే కిక్ ఇవ్వదేమోనని సేఫ్టీకి స్ట్రాంగ్ పెగ్ ఒకటి అక్కడ పెట్టాను.
ఏం కలిపావు? వాసన కొడుతుంది ఎండ్రిలాగా. సోడా కలుపో.
ఓపెనర్ ఏది? ఇక్కడే ఎక్కడో పెట్టాను. ఉండు.
చప్పులు చేయబోక, అబ్బాయి పడుకుని ఉన్నాడు.
నిలబడే ఉన్నాడు వా.
తాగుబోతు మాటలు మాట్లాడబోక, వాడు కింద గదిలో పడుకుని ఉన్నాడు. అయినా వాడి గురించి నీకేం తెలుసురా? వాడు ముత్యం, వజ్రం, వైఢూర్యం.
వేణు మీద నీకు ఇంత మంచి ఇంప్రెషన్ ఉందని నాకు తెలియదు బావా.
అస్సలు మా వాడికి పబ్లిక్ లో ఎంత ఇమేజ్ ఉందో నీకేం తెలుసురా? ఆ డిగ్రీ 3 ఏళ్ళు చదివాడా?
అవును.
మరి ఆ 3 ఏళ్లలోనూ అది కాలేజీకి ఎన్నిసార్లు అనుకుంటున్నా? ఒకే ఒక్క రోజు. అది కూడా ప్రిన్సిపాల్ నాకు పర్సనల్ గా ఫోన్ చేసి, బాబా బాబా ఒక్కసారి మీ అబ్బాయిని కాలేజీ పంపించండి, వాడితో ఒక్క ఫోటో దిగి పంపించేస్తాను అన్నాడు. సర్లే పోరా అన్నాడు. వెళ్ళింది ఒక రోజేనా? కానీ ఆడు 4 సబ్జెక్టులే తప్పాడు.
నిజమా బావా?
అదే ఇంకోటి ఉంటే టోటల్గా తప్పేవాడు.
కరెక్ట్.
అంతెందుకురా, మా వాడికి ఉన్నటువంటి సోషల్ స్టేటస్ కి ఇంకోటికైతే రోజుకో గర్ల్ ఫ్రెండ్ ఉండేది. మరి మా వాడికి ఏడాదికి ఒక్కతే గర్ల్ ఫ్రెండ్. సోడా అయిపోయినట్టుందిరా. అయినా నా కొడుకు కొన్ని రూల్స్ పద్ధతులు ఉన్న మనిషిరా. Thanks.
Sir.
ఇంకా ఎంతమంది ఉన్నారా?
ఇంకా 10 మంది ఉన్నారు సార్.
రే, నా వల్ల కాదు, ప్లీజ్ నన్ను వదిలేరా.
కుదరదు సార్, నాన్నగారు బయట కూర్చున్నారు. సాయంత్రం దాకా ఎక్కడికి కదలకుండా వీళ్ళందరి పాటలు విని ఓ మంచి గాయకుడిని సెలెక్ట్ చేయమన్నారు.
కర్మ.
ఆగదు ఆగదు, ఆగితే సాగదు.
అదాగదు, నువ్వే ఆగాలి. నెక్స్ట్.
నేను రొటీన్ గా పాటలు పాడడం రాలేదు సార్.
మరి
నేను కొత్త కదంబ కార్యక్రమాన్ని తయారు చేశాను.
కానీ కానీ
ఉషశ్రీ భాగవతం, ఎంఎస్ రామారావు గారి సుందరకాండలాగా, దాని పేరు పేర్రాజ్ రామాయణం. మీరు టైం ఇస్తే నా టాలెంట్ను ప్రూవ్ చేసుకుంటాను.
నీ గొంతు విని మాకు సహనం ఉందని ప్రూవ్ చేసుకుంటాం. మొదలుపెట్టు బాబు.
Once upon a time there was a king called Dasharatha ruled Ayodhya.
He had 3 wives, 4 sons and 100 servants. తర్వాత చెప్పు నాన్న.
తర్వాత ఏముందండి, రాముడు సీత మ్యారేజ్ చేసుకున్నాడండి. ఆ దెబ్బకి దురదృష్టం గజలా పట్టుకుని అడవులకి వెళ్ళిపోయాడు. అలా బ్రదర్ లక్ష్మణుడితో కలిసి అడవిలోకి వెళ్తున్న మూమెంట్లో ఓ పువ్వును చూశాడు. చూసిన వెంటనే కోసి, రోజ్ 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 రోజా పువ్వా రోజా పువ్వా, రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా అని పాడుతూ డాన్స్ చేస్తుండగా సడన్ గా కాలికి రాయి తగిలింది. అది కాస్త అమ్మాయిగా మారిపోయింది. అదే మన అకల్య. నిన్నటిదాకా శిలనైనా నీ పదము అని పాడుతూ సాంగ్ ఎండే సమయానికి మాయమైపోయింది. అలా రాముడు కోసిన పువ్వుల్ని సీత అమ్ముకుంటూ హ్యాపీగా ఉండగా వన్ ఫైన్ డే రాముడు లేని టైంలో రావణాసురుడు వచ్చి నాయక్ నహీ కల్ నాయక్ హూమై అని పాడి సీతను ఎత్తుకెళ్ళిపోయాడు.
ఇట్రా రా.
సార్ సార్ అయ్యా వంగ్యా.
వంగ వంగ.
అయ్యో,
ఏంట్రా బ్యాటరీ డౌనా?
గతం గుర్తు చేయకరా బాబు, భరించలేను. పొద్దున్నుంచి ఒకటే పాటలు విని విని ఒళ్ళంతా పోట్లు, ఆరోగ్యం దెబ్బతిందిరా.
తలనొప్పి, ఒళ్ళు నొప్పి, గుండె నొప్పి, దేనికైనా సరే అమృతాంజన వాడు. చిటికలో మాయం.
ఎవరు, నేనా?
కాదు, నొప్పి.
అడ్వర్టైజ్మెంట్లు వద్దురా, డైరెక్ట్గా ప్రోగ్రాంలోకి వచ్చే.
ఏం లేదురా, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది.
అమ్మాయా?
ఆ అమ్మాయే పాటలు చాలా బాగా పాడుతుంది. నీ కంపెనీ ఏదైనా ఛాన్స్.
బోసు రే, నా సైజ్ ఎక్కువ కానీ స్టామినా చాలా తక్కువరా.
ఏంటిది?
నా జీవితంతో ఆడుకోకురా.
చచ్చా, తను మ్యూజిక్లో గ్రాడ్యుయేట్ రా.
పొద్దునొచ్చినోడు పోస్ట్ గ్రాడ్యుయేట్ రా బాబు.
రే ప్లీజ్ రా వేణు, ప్లీజ్.
అంత ఇంట్రెస్ట్ ఏంటి అమ్మాయి మీద?
గొంతు బాగుంటుందని.
గొంతు ఒకటే బాగుంటుందా, ఆ పైన కూడా బాగుంటుందా?
చచ్చా ఊరుకోరా.
ఎన్నాళ్ళ నుంచి? బాత్రూమ్కి వెళ్ళాలా?
చచ్చా కాదు, 1 ఇయర్ నుంచి లవ్ చేస్తున్నాను రా.
ఏజ్ ఎంత?
18.
సైజ్ ఎంత? చెప్పుల సైజు.
ఓహో తెలీదు.
అయితే నీ లవ్ గురించి ఇంకా అమ్మాయికి చెప్పలేదన్నమాట.
అరే మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోతావేంట్రా?
రేపోసారి ఆ అమ్మాయిని గోల్కొండ హోటల్కి తీసుకురా, నీ టేస్ట్ ఏంటో చూద్దాం.
అవునంకుల్, అను పాడుతుందని చెప్పగానే కాళ్ళ మీద పడినంత పని చేశాడు.
నిజమా?
బోస్కు అబద్ధాలు చెప్పే టాలెంట్ ఎక్కడుందమ్మా? అవునయ్యా, అది పాడుతుంటే కన్నవాడ మాకు బాగానే ఉంటుంది కానీ విన్నవాడ పరిస్థితి ఏమిటంటావు?
పాడడం వరకే మన పని అంకుల్.
కరెక్ట్ అయ్యా, వినడం జనం కర్మ.
నా కూతురు మరి జనం తిరగబడంతో ఘోరంగా ఏం పాడదు.
ఒకవేళ తిరగబడ్డా మనకేం ప్రాబ్లం లేదంటున్నారు అంకుల్.
నా పాయింట్ క్యాచ్ చేసావాయ్.
వెళ్దామా? బాయ్.
వెళ్ళండి.
Thank you.
Okay,
ఇప్పుడు దీని అవసరం ఏదైనా ఉందా అన్నయ్య?
దాని అవసరం మీ అవసరం రెండూ లేవు, పదండి.
భార్య ఉంటే ఈ సౌలభ్యం కూడా ఉంది.
బాస్, ఈ డ్రెస్ ఓకేనా? నేను అడిగింది డ్రెస్ గురించి మాత్రమే.
it's good, it's good.
Hair ఇలా వదిలేనా లేకపోతే పోనీటేల్?
నువ్వెలా ఉన్నా బాగానే ఉంటావు. నువ్వెలా ఉన్నా బాగానే ఉంటావు.
ఫస్ట్ టైం ఆడియో కంపెనీ ఓనర్ని కలుస్తున్నాం కదా, ఎంత కూల్గా ఉందా అనుకున్నా కుదరడం లేదు.
చచ్చా, నువ్వు అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోవద్దు, వాడు చాలా డీసెంట్.
ఇదోసారి పట్టుకో బాబు. షూలే సూడిపోయింది. Thank you, thank you.
అందులోనూ లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తాడు.
Hi. Oh oh, I'm sorry, వెనక నుంచి చూసిన ఫ్రెండ్ అనుకున్నాను.
Stupid.
Thank you, same to you.
ఒక్క మాటలో చెప్పాలంటే వాడు పర్ఫెక్ట్ జెంటిల్మ్యాన్.
బ్యూటిఫుల్.